డిటెక్టివ్ ఉజ్వలన్ ఈ సినిమా అయితే సూపర్ ఉంది భయ్య. ప్లాచికావ్ అనేటువంటి ఒక గ్రామం ఉంటుంది. కేరళలో ఒక అందమైన గ్రామం అన్నమాట ఇది. అయితే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, క్రైమ్ రేట్ అస్సలే ఉండదు. చిన్న చిన్న చోరీలు జరుగుతాయి ఆ గ్రామంలో. కానీ ఎమ్మటే ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక యువకుడు ఉజ్వలన్ క్షణాల్లో కనిపెట్టేస్తాడనమాట. ఈ ఉజ్వలనే మన సినిమాలో హీరో. అలా లైబ్రరీ నడిపే అతడు డిటెక్టివ్ ఉజ్వలన్గా మంచి పేరు సంపాదించుకుంటాడు భయ్య. సో ఎటు చూసినా పచ్చదనం కనిపించే ఆ గ్రామంలో ఊహించని రీతిలో ఓ రోజు అయితే రక్తపాతం కనిపిస్తుంది. ఓ వ్యక్తి హత్యకు గురయ్యాడన్న విషయం తెలిసిన గ్రామ ప్రజలంతా ఉలిక్కి పడతారు. ఆ కేసును ఛేదించేందుకు పోలీసులు ఉజ్వలన్ సాయం అడుగుతారు అనమాట. ఎందుకంటే మనం డిటెక్టివ్ కాబట్టి. ఓ బృందంగా పనిచేస్తున్న వీరికి రోజుల వ్యవధిలోనే మరో హత్య జరగడం సవాల్గా మారుతుంది. దీంతో సిఐ శంభు మహాదేవ్ అయితే రంగంలో దిగుతాడు భయ్య. సైకో కిల్లర్ను కనిపెట్టే క్రమంలో ఉజ్వలన్ పోలీసులు ఎలాంటి సవాలు ఎదుర్కొంటారు, ఆ కిల్లర్ నేపథ్యం ఏంటనేది ఈ సినిమా కథాంశం భయ్య మొత్తానికైతే. ఇక డిటెక్టివ్ రోల్స్ అనగానే కామెడీతో కూడినటువంటి ఇన్వెస్టిగేషన్ గుర్తొస్తుంది. ఇక ఆయా పాత్రల వేషధారణ, హావభావాలు సైతం నవ్వులు పూయిస్తాయన్నమాట. ఆ ఫార్మాట్లోనే దర్శకుడు ఇంద్రనీల్ గోపాలకృష్ణన్ రాహుల్ డిటెక్టివ్ ఉజ్వలన్ కథనైతే రాసి తెరకెక్కించడం జరిగిందనమాట. ఇక హీరో సీఐల మధ్య ఘర్షణ, ట్విస్టులు ఈ సినిమా ప్రత్యేకంగా నిలుపుతాయి. చిన్న పాయింట్ను సాగదీయడంతో అక్కడక్కడ ఫార్వర్డ్ బటన్ పనిచేయాల్సిందే అనమాట. ఇక ప్రారంభ సన్నివేశంతోనే హీరో క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది అనమాట అందరికీ. ఇక అతడి పెళ్లి సంబంధం గురించి చర్చించే తల్లిదండ్రులు ప్రేక్షకుడికి నవ్వులు పంచుతారు. ఇక హత్య కేసు ఛేదించే క్రమంలో పోలీసులు ఉజ్వలన్ సాయం అడగ్గా కిల్లర్ ఎవరో కనిపెట్టేందుకు అతడు చేసే ప్రయత్నాల్లో కొత్తదనం ఏం లేదు. కానీ సీఐ శంభు రాకతో కథ సీరియస్ ట్రాక్ లోకి వెళ్తుంది భయ్య. ఇక ఆ నేరాలకు పాల్పడుతుంది సిఐ అని ఉజ్వల్ గ్రామస్తుల ముందే ఆరోపించడం ఇక సెకండ్ హాఫ్ ఆసక్తి రేగిస్తుంది భయ్య మనకి. సెకండ్ హాఫ్ మొత్తం మస్తు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక వరుస హత్యలకు కారకుడు ఉజ్వలన్ తండ్రి నారాయణ అని శంభు అనుమానించే కోణంలో సెకండ్ హాఫ్ మొదలవుతుంది భయ్య. ఇక అలా ఒకరిపై ఒకరు ఘర్షణకు దిగడమే తప్ప ఇన్వెస్టిగేషన్ పెద్దగా స్కోప్ లేదు. కానీ ఉజ్వలన్ డిటెక్టివ్ గా ఎందుకు మారాల్సి వచ్చిందన్న ప్రశ్నకు సమాధానం ఇచ్చేలా తీర్చిదిద్దినటువంటి ఫ్లాష్ బ్యాక్ లో ఎమోషన్ అంతగా వర్కౌట్ కాలేదు. కానీ కొంచెం లైట్ గా మనకైతే టచ్ అవుతుంది అది. ఇక సైకో కిల్లర్ ను రివీల్ చేసిన విధానం, ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ థ్రిల్ అయితే మనకి ఎక్సలెంట్ గా ఉంటాయి భయ్య. పరిమిత పాత్రలతో తెరకెక్కించినటువంటి ఈ యొక్క సినిమాలో టైటిల్ పాత్ర పోషించినటువంటి ధ్యాన శ్రీనివాసన్, సిఐగా నటించిన సిజు విల్సన్ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తారు భయ్య. లాస్ట్కి అయితే ఒకటి మించి ఒకటి ట్విస్ట్, రెండు ట్విస్టులు ఉంటాయి సినిమాలో, ఎక్సలెంట్గా ఉంటుంది భయ్య. సినిమా అయితే ఖచ్చితంగా డిటెక్టివ్ సినిమాలు, ఇన్వెస్టిగేషన్ సినిమాలు ఎవరైతే చూసారో ఖచ్చితంగా వీరు ఖచ్చితంగా ఈ సినిమాను కనుక చూడడం స్టార్ట్ చేస్తే మిస్ కాకుండా సినిమా ప్రతి సీన్ చూస్తారు భయ్య, అలాంటి సినిమా. సో ఈ సినిమా ఎక్కడ దొరుకుతుందో మీ అందరూ తెలుసు. అక్కడ పోయి డిటెక్టివ్ ఉజ్వలన్ సినిమా తెలుగు అని కొట్టగానే మీకు ఆ సినిమా వస్తుంది. డౌన్లోడ్ చేసుకొని చూసాను భయ్య. సినిమా ఎలా ఉందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని భయ్యా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి.